News 81కు స్వాగతం. Jagtial జిల్లా కేంద్రంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నివారణ వారోత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి. జూన్ 20న కలెక్టరేట్లో ప్రారంభమై వారోత్సవాలు ఈరోజు మినీ స్టేడియంలో ముగిశాయి. గురువారం ఉదయం ఎమ్మెల్యే సంజయ్ కుమార్, జిల్లా collector Satyaprasad, SP Ashok Kumar, DSP Raghuchander, DW Naresh, DMHO Pramod Kumar, deputy DMHO Srinivas, ఆరోగ్య శాఖ అధికారులు, అంగన్వాడీలు, ఆశాలు మరియు పోలీసు, ఆబ్కారీ శాఖ అధికారి సర్వేశ్వర్, వారి సిబ్బంది, వివిధ శాఖల అధికారులు, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం మున్సిపల్ పార్కు నుండి మినీ స్టేడియం చేరుకొని వేదికపై ప్రసంగించారు. ఈ సందర్భంగా మాదక ద్రవ్యాల నివారణ కరపత్రాలు ఎమ్మెల్యే, కలెక్టర్, ఎస్పీల చేతుల మీదుగా ఆవిష్కరించారు. నర్సింగ్ కళాశాల విద్యార్థుల నాటక ప్రదర్శన ఆకట్టుకుంది. ఈనాటి ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు, వివిధ శాఖల అధికారులు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు తదితరులు పాల్గొన్నారు.
డ్రగ్స్ తరిమి కొడదాం, యువతను కాపాడదాం. మాదక ద్రవ్యాలు వద్దు. Quit drugs. Say yes to life. Say yes to life. Say yes to life. మాదక ద్రవ్యాల వ్యతిరేక గారు రావడం జరిగింది. వారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్.
మాయదారి మత్తు, ఆపమాకు సిత్తు.
కోరుట్ల వెటర్నరీ కాలేజ్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అక్కడి నుంచి ఇక్కడ వరకు గౌరవనీయులు డీన్ గారు శ్రీ డాక్టర్ శ్రీనివాస్ సార్ గారు కూడా వారందరినీ తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది సార్. మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరికొద్ది నిమిషాలు ర్యాలీగా బయలుదేరి, ఇక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి
ముందడి మీరు లైన్లో.
నివారణ నిరోధక దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ ర్యాలీ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు మరియు గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ సత్యప్రసాద్ ఐఏఎస్ గారు.
గుమాయించరా గుట్కా, సిగరెట్, డ్రగ్స్
है जो क्रेजी क्रेजी सपने मेरे, सारे जन्म के मैं भूल आऊंगी। हम माना ऐसे दुनिया की हुई नहीं, मैं अपनी दुनिया बनाऊंगी। के जिंदगी मेरी सौ ख्वाहिशां, हाँ, एक जिंदगी मेरी सौ ख्वाहिशां, मैं पूरी, मैं पूरी, मैं पूरी कराऊंगी।
शमशीरों से ही हो। कर हर मैदान फतेह, कर हर मैदान फतेह, कर हर मैदान फतेह, बंदिया हर मैदान फतेह।
We are from Govt College of Nursing, Jagtial, fifth semester batch. We are here to perform a skit on creating awareness on drug abuse. Thank you.
స్లోగన్స్, సో దీనికి సంబంధించినటువంటి వెటర్నరీ కాలేజ్ నుండి అంకిత రాణి. Wait madam, madam. Next Vanshika రెడీలో ఉండాలి. అంకిత రాణి, అన్నయ్య నవ్యాంత్ రెడ్డి, శ్రీగాథ. ఫాస్ట్ అమ్మా. ఉన్నారా మీరు? ఫాస్ట్, ఫాస్ట్గా అమ్మా, ఫాస్ట్.
మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవ సందర్భంగా ప్రతిజ్ఞ. నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామి. కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి, నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామి అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై మిషన్ పరివర్తన.